హాయ్, మీరు చూస్తున్న LA6 NEWS Peddapalli జిల్లా. ఈరోజు పెద్దపల్లి జిల్లా కేంద్రంలో రంగంపల్లి 10వ వార్డు ఎస్ బ్యాంక్ సమీపంలో వినాయక మండపం దగ్గర ప్రత్యేక పూజలు చేసిన కాలనీవాసులు. ఇందులో పాల్గొన్న పెద్దపల్లి MLA విజయరమణారావు పూజలో పాల్గొన్నారు. అలాగే కాలనీ ప్రజలు MLA విజయరమణారావుని సన్మానం చేయడం జరిగింది. ఇందులో పాల్గొన్న కంచి కృష్ణ, మాధవి, మహేందర్, బాబురావు, కొమరయ్య, రమేష్, సదానందం, రవీందర్ రెడ్డి, రాజ్ కుమార్, శ్రీధర్ పటేల్, రాజేందర్, కార్యకర్తలు, కాలనీవాసులు, ప్రజలు పాల్గొన్నారు.
ఫలం మనోరథఫలం పుత్రపౌత్ర ప్రవర్ధనం యస్మాత్ తస్మాత్ శుభం మే చ అతః శాంతిం ప్రయచ్చ మే. మేడం గారు.
మొత్తం కవర్ చేసి కవర్ కట్టి. అది ఇక్కడ ఫస్ట్ టైం పెట్టినాం సార్ ఈసారి.
శతమానం భవతి శతాయుః పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే. శతమానం భవతి శతాయుః పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. స్వస్తి మంత్రార్థాః సఫలాః సంతు వేదోక్తం పరిపూర్ణాయుష్యాభివృద్ధిరస్తు. దిగ్విజయస్తు. వరసిద్ధి వినాయక దేవతా దివ్యానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
లో భాగంగా మరి విఘ్నేశ్వరుని నిన్నటి నుంచి ఇక్కడ నూతనంగా పెట్టుకోవడం జరిగింది. మరి ఈరోజు ఈ కాలనీ వాసులంతా, బాబురావు కాలనీ అంటే చెప్తాం ఇక్కడ. ఈ కాలనీ వాసులంతా మరి వారు రెండో రోజు గణపతి హోమాన్ని, గణపతి పూజ నిర్వహించడం జరిగింది. మరి మీరు చేసేటువంటి ఈ 9 రోజుల భక్తితో పాటు ప్రజలందరికీ కూడా మంచి జరగాలని చెప్పి ఆ విఘ్నేశ్వరుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఓకే.